హాయ్ హలో, మనం ఇప్పుడు ఆంధ్ర గోంగూర పచ్చడి చేసుకుందాం. ఓకేనా? ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. ఈ గోంగూర పచ్చడిలోకి మనకి ఎండుమిరపకాయలు, రెండు వేరుశనగ గుళ్ళు, ధనియాలు, శనగపప్పు, మినపప్పు, కొంచెం మెంతులు కూడా వేసాను. మెంతులు, జీలకర్ర, ధనియాలు కావాలి పోపుకి. స్టవ్ వెలిగించాను కదా, నూనె వేస్తున్నాను. గోంగూర కడుక్కుని తరిగేసాను. గోంగూర కడిగేసి 2 కట్టలు గోంగూర కడిగి తరగడం జరిగింది. ఈ గోంగూర లెక్క పచ్చిమిరపకాయలు కూడా ఇలా తరిగితే గోంగూరలో పచ్చిమిరపకాయలు వేస్తే పులుపు అనేది తగ్గుతుంది. అప్పుడు గోంగూర పచ్చడి రుచిగా ఉంటుంది. నూనె కాగింది, పోపు వేస్తుంది. ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకుని తర్వాత గోంగూర అంతా వేసుకుంది. ఇలా గోంగూర మగ్గబెట్టుకోవాలి. కొంచెం మగ్గుతుంటే ఇందులో సాల్ట్ వేసుకోవాలి.
ఇలా మగ్గాక సాల్ట్ వేసుకుంటే అప్పుడు మనం మెత్తగా అవుతుంది అన్నమాట. ఊట అనేది వచ్చేస్తుంది. అదే పలచగా అవుతుంది. ఏంటంటే మిక్సీ పట్టాల్సి వస్తుంది మొత్తం. సరిపడా ఉప్పు వేసేసుకుంది. ఇప్పుడు ఈ టైంలో మనం ఉప్పు వేస్తే కనుక ఇలాగ పలచగా వస్తుంది అన్నమాట. గోంగూర ఇప్పుడు మిక్సీ పట్టుకోకుండా చక్కగా రుచిగా ఇలా మగ్గనియాలి. పోపు వేగింది. ఇందులో కొంచెం పసుపు వేసి గోంగూర మెత్తగా ఉడుకుతుంది, మగ్గిపోతుంది గోంగూర. సాల్ట్ వేసాం కదా, ఈ పచ్చిమిరపకాయలు కూడా ఇందులో చక్కగా మగ్గుతాయి. అప్పుడు కారం తక్కువ పడుతుంది, పులుపు తగ్గుతుంది. పోపు వేగింది కదా, ఈ పోపుని ఇప్పుడు మిక్సీ కొట్టుకున్నాం. ఈ మిక్సీ పట్టుకున్నాం మనం. ఇప్పుడు కారం అది నలిగింది. ఇది గోంగూర కూడా అది మగ్గిపోయింది. ఇందులో వేసేసి 2 నిమిషాల నుంచి కట్టేసుకోవడం.
ఇప్పుడు కారం చూసుకుని సరిపోతే సరిపోతుంది, కారం కూడా కొంచెం వేసుకో. కొంచెం సరిపోయింది కారం. కొంచెం నూనె వేసుకో. ఇప్పుడు కారం ఉప్పు అన్నీ సరిపోయాయి. మగ్గిపోయింది, స్టవ్ కట్టేసుకోండి. గుమగుమలాడే ఆంధ్ర గోంగూర పచ్చడి రెడీ. మీరు కూడా చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.